భవిష్యత్తులో కూడా గెలుస్తాం, ఆ రాష్ట్రంలో గెలుస్తాం, ఈ రాష్ట్రంలో గెలుస్తాం అని చెప్తున్న బీజేపీ నాయకులు తెలంగాణలో గెలుస్తామని ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఒకసారి ఆలోచించండి. ఏమనంటే మజ్లీస్ వల్ల కాంగ్రెస్ గెలిచింది, మజ్లీస్ వల్ల బీఆర్ఎస్ గెలిచింది. మరి మీరు దేని వల్ల గెలుస్తున్న గెలవలేకపోతున్నారు? కేంద్రంలో అధికారంలో ఉన్న మీరు, అన్ని అవకాశాలు ఉన్న మీకు ప్రజలు మీ వైపు చూస్తున్నప్పుడు మరి మీరెందుకు గెలవలేకపోతున్నారు? అంటే ఇక్కడ పార్టీ మేము మేము చేతగాని వాళ్ళమని చెప్పదలుచుకున్నారా? ఇప్పుడు ఆయన ఎవరు, కిషన్, ఆయన రాజాసింగ్ బయట, రాజాసింగ్ మాట్లాడండి నిన్న, ఒకసారి ఆయన ఆయన మాటలు ఏంటండి. ఇదా ఇది
లింక్ లింక్ కింద లింక్ లింక్.
ఒక్కసారి రాజాసింగ్ వినండి.
కాదు, అది బీఆర్ఎస్ సీట్, తెలుసు కదా. ఆ కాంగ్రెస్ వాళ్ళని చూసి నేర్చుకోండి. అది కాంగ్రెస్ సీట్ కాదు, అది బీఆర్ఎస్ సీట్, తెలుసు కదా.